ఎవరితడు? ఏ ప్రాంతమో తెలియదు, ఏ భాషో కూడా తెలియదు. గత కొన్నేళ్లుగా హైవేపై బస్సు షెల్టర్లో ఉంటున్నాడు. ఎవరైనా ఏదైనా పెడితే తింటాడు, ఎవరిని ఏమీ అడగడు. విశేషం ఏమిటంటే హైవేలో పారేసే వాటర్ బాటిల్స్ అన్నీ తెచ్చి పద్ధతిగా షెల్టర్లో పేర్చి పెడుతున్నాడు. రోడ్డు పక్కన పారేసిన వాటర్ బాటిల్ అన్నది ఉండనియ్యడు. అన్నీ షెల్టర్లోనే ఉన్నాయి. వాటిని చెత్త వ్యాపారులకు కూడా ఇవ్వడు. మతి స్థిమితం లేకపోయినా ఒక పెద్ద సామాజిక బాధ్యత తనదిగా చేస్తున్నాడు, తానే చేస్తున్నాడు. ఎందుకని అడిగితే మాట్లాడడు. ఇతని గురించి తెలిసిన వాళ్ళు మాత్రం ఏడేళ్లుగా ఈ షెల్టర్లోనే ఉంటున్నాడని చెప్పారు. రోడ్డు పక్కన ప్లాస్టిక్ చెత్త పారేసిన వాటర్ బాటిల్స్ను తీసేస్తుంటాడని అన్నారు. ఇతనికి స్నేహంగా ఒక వీధి కుక్క మాత్రమే. ఏదైనా అతను మాట్లాడుతున్నాడు అనుకుంటే ఆ కుక్కతోనే, అంతకు మించి ఎవ్వరితోనూ మాటలుండవు. రోడ్డు పరిసరాలను ఇంత పరిశుభ్రంగా ఉంచే ఇతడు మాత్రం తైల సంస్కారం లేకుండా ఇలానే ఉండిపోయాడు. కొందరు ఎప్పటికీ అర్థం కారు ఇతనిలాగానే.
Nellore జాతీయ రహదారిపై nellore దూరంగా ఉన్నటువంటి ఒక చెముడుగుంట ప్రాంతంలో మన జాతీయ రహదారి పక్కన జాతీయ రహదారి పక్కన ఉండే ఒక బస్ షెల్టర్ ఇది. నిత్యం ఇది బస్ షెల్టర్. ఇది ఈ బస్ షెల్టర్లో దాదాపు అందరూ పోయేటప్పుడు నిలబడతారు. కానీ ఇక్కడ ఒక మతి స్థిమితులు లేని వ్యక్తి చాలా రోజుల నుంచి కూడా ఈ బస్ షెల్టర్లోనే నివాసం ఉంటున్నాడు. అయితే ఈ మతి స్థిమితం లేని వ్యక్తి అసలు దాదాపు మనం తాగి పడేసినట్టు వాటర్ బాటిల్స్ బాటిల్స్ మొత్తం అన్నీ ఏరుకొని వచ్చేసి ఇక బస్ షెల్టర్లోనే దాదాపు వీటిని నీట్గా చాలా చక్కగా అసలు మనం కంపెనీలు ఏ విధంగా అయితే పేర్చి పెడతామో ఆ విధంగా సంబంధించి అన్ని కంపెనీలకు సంబంధించిన వాటర్ బాటిల్స్ మొత్తం కూడా వీటిని ఈ యొక్క బస్ షెల్టర్లోనే మొత్తం యొక్క అరుగు మీద నీట్గా సర్ది పెట్టాడు. అయితే ఇక్కడ దాదాపు చూస్తే దాదాపు ఒక ఐదు వందల బా ఐదు వందలకు సంబంధించిన బాటిల్స్ మొత్తం కూడా ఉన్నాయి. వీటిని అన్నిటిని కూడా అతను ఎక్కడ సేకరిస్తున్నాడు ఏంది అనేది కూడా అసలు మనము ఆ యొక్క మతి స్థిమితులైన వ్యక్తిని మనం అసలు అడిగి తెలుసుకుందాం. చెప్ప చెప్పు ఆప్కో కాన్సాయా? అయితే ఈ మతి స్థిమితుల వ్యక్తి కూడా ఏం మాట్లాడలేకపోతున్నాడు. అయితే అతను తినటానికి మనం కూడా సంబంధించి యొక్క ఆహార పదార్థాలు ఇతని చేతికి ఇచ్చాము. అదేవిధంగా ఒక అతనికి ఇష్టమైనటువంటి ఒక వాటర్ బాటిల్ కూడా మనము అతనికి ఇచ్చాము. అయితే ఈ వాటర్ బాటిల్ కూడా మొత్తం ఈ ఎక్కడ సేకరిస్తున్నాడు ఏంటి అనేది కూడా అతను మనం కానీ చెప్పలేకపోతున్నాడు. కానీ ఎంత చక్కగా వాటర్ బాటిల్స్ చూడండి, అసలు ఎన్ని కంపెనీలకు సంబంధించిన బిస్లరీ కంపెనీ, టాటా కంపెనీ, అదే కోకా కోలా, థమ్స్అప్, బాయ్ బాయిలీ కంపెనీ, అదేవిధంగా చాలా కిన్లీ వాటర్ బాటిల్స్ మొత్తం కూడా ఇలాంటి వాటర్ బాటిల్స్ మొత్తం కూడా అసలు ఈ జాతీయ రహదారి పక్కన యొక్క వాహనదారులు పోయే వాళ్ళు అంత రోడ్ల పక్కన పడేసినటువంటి వాటర్ బాటిల్సా లేక తెలియదు కానీ ఎక్కడి నుంచో తెలియదు కానీ మొత్తం ఈ యొక్క వాటర్ బాటిల్స్ మొత్తం కూడా నీట్గా తీసుకొచ్చి అయితే ఈ ఈ యొక్క బస్ షెల్టర్లో మొత్తం వీటిని సర్ది పెట్టాడు. అయితే ఈ వాటర్ బాటిల్స్ ఎక్కడ తీసుకున్నాడు ఏందనేది కూడా అతను చెప్పలేకపోతున్నాడు. అయితే ఈ మతి స్థిమితులైన వ్యక్తి కూడా ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి చాలా నెలల నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాడు అసలు. అయితే ఇతను ఏ ఊరు ఏందో కూడా తెలియదు. కానీ జాతీయ రహదారి పోయేటువంటి వాహనదారులు అయితే కావచ్చు, వీళ్ళందరూ కూడా అతనికి ఉండటానికి తినటానికి ఈ యొక్క ఆహార పదార్థాలు అతనికి చాలామంది ఇస్తూ పోతుంటారు. అయితే దీని పక్కన కూడా ఈ భుజ ఈ చెముడుగుంట సంబంధించిన ఒక చెరువు, ఒక పెద్ద ప్రాంతం ఉంది. ఈ చెరువులో సంబంధించి కూడా ఈ బాటిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని వచ్చి కూడా నీట్గా ఇక్కడ తీసుకొచ్చి పెడతారని చెప్పేసి మనకు చెప్తుంది. మనం ఏదైతే అతనికి ఇచ్చినట్టు వాటర్ బాటిల్ ఉంది కదా, ఆ వాటర్ చల్లని వాటర్ బాటిల్ కూడా అతను బాగా నీట్గా ఈరోజు తాగే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి చెప్పు, ఆప్కా బోలే తుమ్మ నామ్ క్యా, తుమ్మ నామ్ క్యా,
T I T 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 T.
తుమ్మ నామ్ క్యా. అయితే ఈ మతి స్థిమితం లేని వ్యక్తి కూడా ఏం చెప్పలేకపోతున్నాడు. అయితే ఇక్కడ దారిని పోయే వాళ్ళందరికీ కూడా ఇతను సెల్యూట్ చేస్తుంటాడు. అందరికి కూడా పోయే దారిని వ్యక్తులు అందరికి కూడా సెల్యూట్ చేస్తుంటారు. షేక్ హ్యాండ్ కూడా ఇస్తుంటారు. మనం షేక్ హ్యాండ్ కూడా ఇస్తుంటారు చెప్తున్నారు. అయితే ఇతను ఎక్కడ ఎక్కడ ఏంది కూడా ఇప్పుడు సమాచారం తెలియదు. ఇక్కడ కొంతమంది జాతీయ రహదారి పోయే వాళ్ళందరూ కూడా కొంతమంది ఆటో వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఎప్పుడైనా చూసారా ఇవన్నీ మీరు?
నేను రోజు చూస్తానంటే ఎట్టే ఉంటాడు సార్. రోజు ఇటు పోతూ ఉంటాం కదా, కూర్చొని ఉంటాడు. ఆ డబ్బాలు బొబ్బాలు ఏరుకొని ఎవరన్నా ఏదైనా పెడితే తిని ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు.
అంటే ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి మీకు తెలీదా?
అదంతా డీటెయిల్ నాకు తెలియదు, చూస్తూ ఉంటాం కాబట్టి అంతే.
ఓకే.
ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు
అంటే ఎన్ని నెలల నుంచి ఉన్నాడు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు?
నేనైతే ఒక నెల నుంచి చూస్తాను. అవుతా మనం
అదే ఈ వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా అసలు ఈ
ఏరుకొని ఏదైనా ఆడాడ పెట్టుకుంటాడు,
ఎక్కడ ఈ బాటిల్స్ ఎక్కడ సేకరిస్తాడు?
ఇక్కడ తిరుగుతూ ఉంటాడు కదా, ఆ ఆడ దొరికితే ఆడ తీసి పెట్టుకుంటా ఉంటాడు
ఓకే.
అంతే.
అదే ఇక్కడ జాతీయ రహదారి పోయే ఉంటే ఒక ఆటో డ్రైవర్ కూడా చెప్తున్నారు, ఇతను ఇక్కడే ఉంటాడు. ఈ ఈ మొత్తం ఈ జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి వాటర్ బాటిల్స్ మొత్తం కూడా సేకరించుకొని వచ్చి ఇక్కడే మొత్తం ఇక్కడ ఉంటారని చెప్పేసి మన యొక్క ఆటో డ్రైవర్ ఒకసారి చెప్తున్నాడు. అయితే మనం ఇచ్చిన వాటర్తో కూడా అతను చాలా చాలా కూల్గా తాగుతూ బాగా నీట్గా అతను బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అంటే వాటర్ బాటిల్స్ మీద అంత మమకారం ఏమి ఉన్నట్టుంది బాగా అతనికి. కెమెరామెన్ భక్తతో శ్రీనివాస్, nellore.